Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన డ్రాగన్‌ఫ్రూట్ ఉంది కదా, డ్రాగన్‌ఫ్రూట్ మొగ్గ నుండి చూపిస్తాను ఫ్రెండ్. ఈరోజు మీకు మొగ్గ నుండి ఫ్రూట్ వరకు అనమాట. చూడండి, ఇక్కడ మనకి త్రీ వచ్చాయన్నమాట. ఇది కొంచెం సైజ్ పెరిగింది, ఇంకా చాలా మొగ్గలు వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ఇక్కడ కూడా ఇక్కడ కూడా వచ్చాయి. అయితే దీని సీజన్ ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. జూన్ టు నవంబర్ వరకు ఉంటుందంట ఫ్రెండ్స్ మనకి. చూడండి, ఇక్కడ ఒకటి వచ్చింది, ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చింది. తర్వాత మనకు అలా ఫ్లవర్ ఇలా మొగ్గ వచ్చిన తర్వాత ఇది సైజ్ పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా సైజ్ పెరిగిన తర్వాత ఇలా ఫ్లవర్ వస్తుంది అనమాట. ఈ ఫ్లవర్ బ్లూమ్ అయిపోయి నెక్స్ట్ డేకి క్లోజ్ అయిపోతుంది. ఇదిగోండి, ఇది క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు కాయ ఫార్మేషన్ స్టార్ట్ అవుతుందంటే ఇక్కడ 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 స్టార్ట్ అవుతుంది మనకి. అలా కాయ ఫామ్ అయింది చూడండి. ఇది మనకు మొత్తం ఫ్రూట్ రెడీ అవ్వడానికి almost thirty to forty days, forty five days పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, మనకి ఇక్కడ ఏమైందంటే రెడీ అయిపోయినాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. అయితే ఇక్కడ కూడా ఒకటి ఉండాలి. నేను మార్నింగ్ ఇక్కడ నుంచి ఒకటి కోసాను అనమాట. అది పింక్ కలర్లో వచ్చింది లోపల, చాలా బాగుంది ఫ్రెండ్స్. అది వీడియో తీయలేకపోయాను కానీ కట్ చేసుకున్నాము. ఇక్కడ ఒకటి బ్యాక్ సైడ్ వచ్చింది, తెంపాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి లోపల పింక్ వచ్చింది చూసారా. అది తెంపేటప్పుడే అలా ఉందన్నమాట, గోడ బయటికి ఉంది. సో నేను దాన్ని బాగా కష్టపడి తెంపాను, ఇలా వచ్చిందనమాట. ఇంకా టూ ఉన్నాయి, దాంట్లో మనకి ఏ కలర్ వస్తుందో చూద్దాం. మార్నింగ్ కూడా ఒకటి ఇక్కడ ఫ్రెండ్ ఇక్కడ తెంపాను, ఇక్కడ దీనికి తెంపాను అనమాట మార్నింగ్ ఒకటి. ఇది బ్యాక్ సైడ్ ఉంటే మా నిన్న వచ్చి దీన్ని ఫ్రంట్కి వేసుకున్నాను అనమాట. అది ఈజీగా ఉంటుంది ఈ త్రీ కట్ చేసుకోవడానికి అనేసి. కాకపోతే మార్నింగ్ అన్ఎక్స్పెక్టెడ్గా ఒకటి తెంపాను. ఇప్పుడు ఇవి రైప్ అయిపోయినాయి. సో ఇవి కూడా మనం తెంపేసుకుందాం. దీన్ని ఇలా ట్విస్ట్ చేస్తే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి వచ్చింది.
వీటన్నిటిలో ఇది పెద్దగా వచ్చిందనమాట సైజు. ఇది బ్యాక్ సైడ్ ఉన్నది. మనకు అప్పుడు ఫోర్ చూపించాను కదా ముందు వీడియోలో, ఈ ఫోర్ అనమాట రైప్ అయిపోయినాయి. మేబీ ఇది కూడా వైట్, లోపల పింక్ అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, మనకు ఫోర్ వచ్చాయి. యాక్చువల్గా మార్నింగ్ ఒకటి తినేసాము. ఇది చిన్నగా ఉంది కొంచెం సైజు, ఇది కొంచెం పెరిగింది. ఇదైతే చాలా పెద్దగా ఉంది మంచిగా. చూడండి ఎంత వచ్చింది. మన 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 గార్డెన్లో మనం పండించుకున్నాం ఫ్రెండ్స్ ఇవి. సో I'm హో చాలా హ్యాపీగా ఉంటుంది కదా, ఇంకా మాటలు కూడా రావట్లేదు అనమాట. యాక్చువల్గా మా పిల్లలతో చేయించాలనుకున్న వీడియో, కాకపోతే వాళ్ళు కుదరదు కదా, వాళ్ళకి ఆటలు అవన్నీ ఉంటాయి. సో నేనే చేశాను అనమాట హార్వెస్ట్. ఇది మన డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయి అసలు. మార్నింగ్ ఒకటి తిన్నాము పింక్ కలర్ది, అసలు చాలా టేస్ట్ ఉందన్నమాట. మనం ఫుల్గా ఆర్గానికే కదా. ఎవరైనా స్టెమ్ కటింగ్ దొరికితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఇలా మనకి ఆల్రెడీ ఫ్రూటింగ్ వచ్చింది కదా, వచ్చిన స్టెమ్ను పెడితే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు వచ్చేస్తుందంట మనకి. నేను ఇంకా నెక్స్ట్ అదే ప్లాన్ చేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు నేను కాయలు కోసాను కదా, ఆ స్టెమ్ కటింగ్ చేస్తాను. చేసేసి తర్వాత మనం ప్రాపగేషన్ అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు జూన్ టు జూ నవంబర్ మనకి బాగా ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుందంట ఇప్పుడు సీజన్ దీనికి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. నేను నెక్స్ట్ వీటికి ఫీడింగ్ కూడా ఇవ్వాలి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మంచి సీజన్ కాబట్టి, ఫ్రూటింగ్ కాబట్టి. సో నేను దానికి నెక్స్ట్ ఫెర్టిలైజర్స్ అవన్నీ ఇస్తాను. ఆన్లైన్లో నేను కొన్ని ఫర్టిలైజర్స్ బుక్ చేశాను అనమాట. అవి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఏమేమి బుక్ చేశాను, ఏమి వచ్చాయి, ఎంత ప్రైస్లో పడ్డాయి అని చెప్పేసి. ఇంకా ఎలా మనము దానికి ఎరువు ఎలా వేస్తామో కూడా చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? Okay friends, thank you, bye.